ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి ఈ అర్ధరాత్రి పన్నెండు నుంచి ఆధార్ తప్పనిసరి, నాలుగు వేలు అందరికీ పడుతుంది. ఈ రాత్రి పన్నెండు నుంచి డబ్బులు జమ, కూలీలు, మహిళలు, పేదలు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మన భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఒక వంద నలభై కోట్ల మంది ప్రజలలో ఎంతోమందికి ఈ పిఎం నరేంద్ర మోదీ తీసుకొని వచ్చిన పథకం గురించి తెలిసే అవకాశం, ఆవశ్యకత నెలకొంటుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి వివరాలు తెలుసుకుంటారు. మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించినట్లయితే దానికి సంబంధించిన పూర్తి వివరణ కూలంకషంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం మీకు అందించడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. మనకు ప్రధాని నరేంద్ర మోదీ ముచ్చటగా మూడవసారి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఎన్ఏ కూ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మూడవసారి ప్రధానిగా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే ప్రధానిగా నరేంద్ర మోదీ మొట్టమొదటి సంతకం చేసిన దానిపైనే మన pmkisan మొదటి సైను దీనిపైనే చేయడం జరిగింది. అయితే పీఎంగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పిఎం కిసాన్ని రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు పెంచుతా అని అనుకున్న తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఒక చేదు అనుభవంగానే మిగిలిపోయింది. ఈ రెండు వేల రూపాయలే ఈ pmkisan Yojana కింద డబ్బులు పడుతున్నాయి. ఇప్పటికే ఇరవై విడతలు పూర్తి చేసుకున్న ఘనత మన పిఎం నరేంద్ర మోదీ చెప్పుకోవచ్చు. ఇరవై ఒకటవ విడతకు సంబంధించి కూడా కీలక సమాచారం రావడం అయితే జరిగింది. రేపు దీపావళి సందర్భంగా ఈ ఇరవై ఒకటవ విడత పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలలో సమయానికి అను అనుగుణంగా ఈ రెండు వేల రూపాయలు పడతాయని సమాచారం. మరి రేపటి నుంచే పడబోతున్న ఈ రెండు వేల రూపాయలు.